आप देख रहे हैं Mee 6 News.
ధాన్యం కొనుగోలు చేయాలని కోరుతూ కలెక్టర్ ఆఫీసులో ధాన్యం బస్తాతో రైతు నిరసన చేపట్టారు. వివరాల్లోకి వెళ్తే నిర్మల్ జిల్లాలో ధాన్యం 15 రోజులైనా ధాన్యం కొనుగోలు చేయడం లేదని, వెంటనే కొనుగోలు చేయాలని కోరుతూ కలెక్టర్ ఆఫీసులో ధాన్యం బస్తాతో నిరసన తెలిపిన రైతు లక్ష్మణ్ చాందా మండలం బాబాపూర్ గ్రామంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలులో జాప్యం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బస్తాకు 41 కిలోల తూకం వేస్తున్నారని, అకాల వర్షంతో ధాన్యం తడిసిపోయి మొలకలు వస్తున్నాయని వెంటనే కలెక్టర్ స్పందించి ధాన్యం కొనుగోలు వేగవంతం చేయాలని రైతులు కోరారు.
బాబాపూర్ మండల్, లక్ష్మణ్ చంద. నా పేరు బొట్టు శ్రీనివాస్. మేము గత 15 రోజుల క్రితం కోసినాము. 13వ డేట్ నాడు కోయడం జరిగింది. 13, 14, 15 మ్యాచర్ రావడం జరిగింది. కొన్నేమో 20 పైన మ్యాచర్ రావడం జరిగింది. లారీలు రాలేదు, హమాలి వాళ్ళు రాలేదు. పిఎసిఎస్ నిర్వాహకులు నాలుగైదు గ్రామాలకు జోకడం జరిగింది. మాకు ఇంతకుముందు సొసైటీకి ఇచ్చిన బాగుంది, అది మన డ్వాక్రాకు మహిళలకు ఇచ్చిన బాగుండేది. అక్కడ జోకిన కాడ 80% ఖాళీ అయిపోయింది, 20% మాత్రమే ఉంది. ఇక్కడ మాత్రం 80% ఉన్నది, 20% మాత్రమే జోకడం జరిగింది. లక్ష్మణ్ చంద, బోరిగాం, మన కంజరు, లింగంపల్లి అట్లా వేరే ఊరు, వేరే గ్రామాలలో జోకి మా ఊళ్ళో జోకలేదు. ఆ వర్షం 21 డేట్కు రావడం జరిగింది. అయినా కూడా లారీలు రాలేదు, జోకలేదు. తడిసినాయని చెప్పి కింద పదనొచ్చింది. తడవలేదు పూర్తిగా. అయినా కూడా జోక్తలేడు. ఎక్కువ కటింగ్ అయితే ప్లస్ ఎక్కువ జోక్తా, అందరికి 41.500 గ్రాములు జోకితే మాకేమో ఎక్కువ జోక్తా అని చెప్పి ఇన్ఛార్జ్ ఎన్ రాంగరాజు గారు చెప్తున్నారు. అందరితో పాటు సమానంగా నాకు కూడా కటింగ్ కావాలా, నాకు కూడా సమానంగా జోకండి అని చెప్పి నేను వేడుకోవడం జరిగింది. అయినా కూడా మరి జోక్తలేరు. ఇంకొక సుమారు మూడు నాలుగు లారీల వరకు అయితే అన్ని అయిపోవడం జరిగింది. చివరి దశకు రావడం జరిగింది. కొనుగోలు కేంద్రం బాబాపూర్.
ఎన్ని సంచులు?
సుమారు 600 వరకు సంచులు ఉంది.
మీ ఒక్కడి?
మా ఒక్కడి.